అందరం చెప్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ
జయ జయ రామ
జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి మా బంగారు తల్లి గిఫ్ట్ కృష్ణుడిదే ఎప్పుడు ఉండాలి. మరి ఆ పేపర్ వాళ్ళ అమ్మకి వాళ్ళకి అందరికి ఏకాదశి పేపర్లు అందరికి ఇచ్చేయండి. రోజు మంత్రం చెప్పాలి. ఇదేంటిది? కర్ర. ఇదేంటిది? బుర్ర కదా. నవ్వొచ్చిందే. ఇది మామూలు కర్ర కాదు, జగన్నాథుడు. అందరు చెప్పండి, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, నీకు బ్లెస్సింగ్ వితౌట్ మిస్సింగ్.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
బంగారు తల్లి, అమ్మకి ఆ పేపర్ ఇచ్చేసేయండి. ఓకే. ఇది ఇంకోటి ఏదో స్టిక్కర్ ఇవ్వాలి. మహి, అమ్మా నీకు చదవడం వచ్చా? ఇంగ్లీష్ వచ్చా? చదువుతావా? HARE Hare. అందరూ చెప్పండి, నెమ్మది చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
తల్లి, అయిపోయింది.
ఇటు వచ్చేయండి సార్.
అందరికీ ఇచ్చేయండి.
షేడింగ్ కూడా.
నాన్న అందరూ తల్లి రోజు జపం చేయాలి. ఇచ్చే ఆమెకి ఇచ్చే. అందరికి ఇవ్వండి నాన్న, అందరూ తీసుకోండి. ఏకాదశి పేపర్లు, కార్డులు, అందరికి ఏకాదశి పేపర్లు వచ్చినాయా? చూడండి, అందరూ ఏకాదశి పేపర్ తీసుకోండి. అందరూ స్టిక్కర్లు తీసుకోండి. అందరికి చేతి వచ్చినాయి కదా?
ఉన్నాయా?
ఓకే, ఇద్దాం ఇద్దాం. ఇది అయిపోయింది చూడండి. ముందు స్టిక్కర్లు, ఏకాదశి పేపర్లు, కార్డులు చూడండి నాన్న, స్టిక్కర్లు రెండు రకాల స్టిక్కర్లు, ఏకాదశి పేపర్లు చూడండి.
రావాలా స్టిక్కర్లు?
మహి దారా తల్లి, నీకు ఇవ్వాలి.
బుజ్జి ఇంగో.
చూడండి నాన్న. నాన్న, అందరికి అన్ని వచ్చినాయా? అది ఇస్తా.
తెలుగులో ఉంది.
నాన్న, అందరికి ఏకాదశి పేపర్ వచ్చిందా?
తెలుగులో ఉన్నదా?
ఎన్ని వస్తే అన్ని ఇచ్చేద్దాం.
స్టిక్కర్ తెలుగులో ఉన్నదంట.
ఇది
ఈ తెలుగు ఇది.
ఒక రకం అడ్డం తప్పు. Light light.
ఇందాక ఇచ్చిన హరే రామ.
కాదు నాన్న, హరే రామ హరే కృష్ణ వచ్చిందా?
ఆ తెలుగులో, తెలుగులో కావాలంట, తెలుగులో మీకు కావాలన్నా ఇంగ్లీష్.
తెలుగు లేదు, ఓన్లీ అది ఓన్లీ ఇంగ్లీష్ ఉంది. ఇంకో ఇది వచ్చి సెక్యులరిజం గురించి. ఏం పేరు నీ పేరు?
కొంచెం
ఏముందో చదువు నాన్న.
అన్ని మతాల్లో మంచి ఉంటే స్వీకరిద్దాం అనేవాడు అసలైన హిందువు. అన్ని మతాలు ఒకటేనని గుడ్డిగా మాట్లాడేవాడు నకిలీ హిందువు, సెక్యులర్ హిందువు. మా మతం ఒకటే సత్యం అనేవాడు ఎడారి మతస్థుడు. ప్రియమైన హిందూ సోదరులారా, ఇందులో మీరు ఎక్కడ ఉన్నారు?
ఇవాళే స్వామి కొటేషన్ చదివాను ఇంగ్లీష్లో, మీరు తెలుగులో చూపించారు.
అర్థమైందా? మేము ప్రింట్ చేసి చాలా రోజులు అయింది.
మధ్యాహ్నమే చూపించాను.
Okay, so don't become secular dogs.
Yes,
Okay, ఇది అందరికి ఇవ్వండి. సో 3 రకాల స్టిక్కర్లు, ఏకాదశి పేపరు, చేతికి తాడు అన్నీ వచ్చినట్టేనా?
ఎక్కడున్నా మంచిని స్వీకరించాను. వచ్చినాయి స్వామి.
ఏది మిస్ అవ్వకండి, అందరూ అన్నీ తీసుకోండి. ఓకే, అందరికి వచ్చిందా? ఇది చదువు వంశీ.
వచ్చింది. అమ్మ బాగుంటే అందరం బాగుంటాం, అమ్మని బాగా చూసుకుందాం. మీ Radha Manohar Das.
అందరికి అన్ని వచ్చినట్టేనా? ఒకసారి చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికి తాడు అన్ని వచ్చినాయి కదా.
వచ్చినాయి స్వామి.
ఇది అయిపోతే మళ్ళీ మనం మాట్లాడుకుందాం పార్ట్ 2లో. ఓకే, తలకాయ ఇచ్చేయండి నాన్న. అందరు చెప్పండి, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర,
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర,
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర, జగన్నాథ స్వామి నయన పదగామి
జగన్నాథ స్వామి, నయన
భవాతు మే. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
అమ్మ అందరికి అన్ని వచ్చినాయా? ఇస్తాను ఇస్తాను. కాదు, అందరికి అన్ని రకాలు వచ్చినాయి కదా. కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు, బ్లెస్సింగ్ అన్నీ అయిపోయినాయా?
వచ్చినాయి స్వామి.
రండి, తలకాయ ఇచ్చేయండి. అయిపోయింది, రైట్, కొట్టేయడమే. అది మనకేమో బ్లెస్సింగ్ స్టిక్, వాళ్ళు పాండాస్ ఉంటారు కదా, గట్టి కొడతారు బీటికి స్టిక్కే. దేవుడికేమో బ్లెస్సింగ్ స్టిక్. సరే తల్లి,
రామ్మా బాబా.
ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి, తీసుకోని వాళ్ళు తీసుకోండి, తీసుకున్న వాళ్ళు మూసుకోండి. మరి మిగిలిన వాళ్ళకి అన్యాయం చేయకూడదు కదా. నాన్న ఆల్రెడీ తీసుకుని మళ్ళీ తీసుకోవద్దు నాన్న ప్లీజ్, ఎందుకంటే అందరికీ సరిపోవాలి కదా. నాన్న అమ్మ నీకు వేరే ఇస్తా, ఇది మగభేదవాళ్ళు.
నాన్న వచ్చిందా? జై శ్రీరామ్.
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 అమ్మ, ఇది నీకు. నాన్న అందరు అయ్యారా? అమ్మ నీకు అమ్మకి ఇవ్వకపోతే ఊరుకుంటావు నువ్వు? నాన్న అందరికి వచ్చిందా? అమ్మ నువ్వు పేపర్ అది తీసుకోలేదు, పేపర్ ఇవ్వలేదు యజ్ఞాన్న గారు మా అమ్మాయికి ఏకాదశి పేపర్ ఇవ్వలే. భర్తకి ఇచ్చి. ఓకే నాన్న అందరికి అన్ని వచ్చింది. ఏంటి ఏం రాలేదు?
అది.
ఏంటి ఏం రాలేదు చూడండి. అందరూ అన్నీ తీసుకోండి, అందరూ అన్నీ తీసుకోండి. అది మళ్ళీ అది ఇది దీనివల్ల మా సర్వనాశనం అయిపోతుంది మొత్తం. మనవడు వేలు విడిచిన మేనమామ కొడుకు అప్పుడు మంగళం అయిపోతుంది. వచ్చిన వాళ్ళు తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మిగిలిన వాళ్ళు మొదలెడతారు, మొత్తం విషయం అంతా పక్కపోతుంది. నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? ఏకాదశి పేపర్లో చాలా విషయం ఉంది, అది ఫాలో అవ్వండి. మనం భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్వంగా ఉండండి. ఎందుకు గర్వంగా ఉండాలంటే మనం ఋషుల వారసులం కాబట్టి, వీరులకు వారసులం కాబట్టి. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు అదేదో ఫ్లైఓవర్ కింద తీసుకొచ్చారు. అక్కడ అల్లూరి సీతారామరాజు, ఇంకొక ఆయన ఈ జిల్లాలో పుట్టిన గొప్ప ఆయన, ఇంకొక ఆయన
ఈ జిల్లాలో
గొప్ప ఆయన ఎవరో పిక్చర్ అక్కడ వేశారు. ఫోన్ మాట్లాడుతూ వచ్చాను, క్లిక్ కావాలి. సో ఇలా చాలామంది గొప్ప వాళ్ళు పుట్టారు, మీకు తెలియదు అని అనుకుంటున్నాను. ఈ జిల్లా ప్రకాశం జిల్లాలో త్యాగరాజ స్వామి వారు, ముత్తుస్వామి దీక్షితులు, శ్యామశాస్త్రి, వీళ్ళు ముగ్గురు సంగీత త్రయం అంటారు. వీళ్ళు ముగ్గురికి మూలం ఈ ప్రకాశం జిల్లాయే. తర్వాత మైగ్రేట్ అయ్యి తమిళనాడుకి వెళ్ళిపోయారు. అలాగే కరవది,
కరవది, పక్కనే.
కరవది ఊరుంది, అక్కడ ఎవరు పుట్టారు?
పక్కనే.
కాంచన సినిమా ఆవిడ. కానీ ఆవిడ మొత్తం సర్వస్వం వెంకటేశ్వర స్వామికి దారిపోసింది కదా.
మేడం గారు తెలుసు తెలుసు ఈ మధ్య సినిమాలో కూడా చేశారు, అర్జున్ రెడ్డి సినిమాలో.
కదా? అలాగే మన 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 మోక్షగుండం విశ్వేశ్వర గారు, ఊరి పేరే మోక్షగుండం కదా నానా. కాబట్టి ఇది మామూలు నేల కాదు. అది ప్రకాశం జిల్లా కావచ్చు, లేకపోతే కృష్ణా జిల్లా కావచ్చు, లేదా గుంటూరు కావచ్చు, చిత్తూరు కావచ్చు. మన దేశంలో అణువణువు చాలా గొప్పది. ఇది మామూలు నేల కాదు. దీని పేరేమిటి? పుణ్యభూమి. చెప్పండి, వేదభూమి, కర్మభూమి, జ్ఞానభూమి, ఋషిభూమి, దేవభూమి.
పుణ్యభూమి,
దేవభూమి.
ఇది మన మాతృభూమి.
కదా. We should proud of it. ఎందుకంటే ప్రపంచంలో మనొక్కలమే చెబుతాం ఏమని? సర్వేజన
సుఖినో భవంతు.
ఇందులో మతం ఏమైనా ఉందా? కులం ఏమైనా ఉందా?
ఏం లేదు.
ప్రాంతం ఏమైనా ఉందా? ఎవరైనా బాగుండాలి ఇలా చెప్పేటువంటి ఇలాంటి దేశం బాగుండాలిగా. మరి బాగుండాలంటే మనం బాగుండాలిగా. మనం బాగుండాలని కదా రామచంద్రమూర్తిగా వచ్చాడు విష్ణుమూర్తి. నిన్న మరి భవ్య దివ్య నవ్య ఆలయాన్ని మళ్ళీ పునఃప్రారంభం చేసుకున్నాడు కదా. కేవలం అక్కడ రామాలయం కడితే సరిపోతుందా? మన ఊళ్ళో రామాలయంలో మైక్ పనిచేయక్కర్లేదా?
ఏం చేయాలి?
అక్కడ మైక్ పనిచేయాలంటే మన మైండ్ పనిచేయాలిగా.
అన్ని చోట్ల ఉండాలి.
మైండ్ పనిచేయాలంటే మన రామాయణం వినాలిగా. చాగంటి గారు ఎన్నాళ్ళు గొంతు చించుకుంటారు? సామవేదం వారు ఎన్నాళ్ళు చించుకుంటారు? గరికపాటి వారు ఎన్నాళ్ళు గొంతు చించుకుంటారు? అందుకని ఎవరి స్థాయిలో వాళ్ళు ధర్మాన్ని పాటించాలి, ధర్మాన్ని ప్రచారం చేయాలి.
ఆచరణ.
అందరి మేలు మనం కోరుతున్నాం, ఎవరి చెడు మనం కోరడంలే. అందుకే చూడండి, ప్రపంచంలో మనొక్కలం మాత్రమే ఎవరి మీద దాడి చేయలే, ప్రతి ఎదవ మన మీద దాడి చేశాడు.
మన మీద దాడి చేశారు అందరూ.
గమనించారా? మన దేశం ముక్కలైపోయింది. మనం ఎవరిని భగవద్గీత చేతిలో పట్టుకునో రామాయణం చేతిలో పట్టుకునో ఎవరి మీద దాడి చేయలే. ఎందుకని? మనకి నేర్పలేదు, ఇతర మతస్థులకి నేర్పారు. కాబట్టి కబ్జా చేసే మతాలు కొన్ని, ఆక్రమించే మతాలు కొన్ని. ఇప్పుడు దరిద్రం ఏంటంటే ఇక్కడ ఉండే మనకు పుట్టిన గొర్రెలు ఏదో వాళ్ళకు పుట్టినట్టు ఫీల్ అయిపోతున్నాయి. ఇది ఒంగోలు కదా, ఇక్కడే సాంబశివరావు ఉంటాడు.
అవును,
పేరేంటి?
సాంబశివరావు.
మనకు పుట్టినోడేగా.
అవును, మనకు పుట్టినోడే.
సతీష్ కుమార్ ఎవరు? మనకు పుట్టినోడేగా.
మన ఆయనే.
మైండ్ దొబ్బింది. అందుకని మైండ్ స్ట్రాంగ్గా పెట్టుకోండి. మనం వీరులకు వారసులం, ధర్మానికి వారసులం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై, జై మహాదేవ్, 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 జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హర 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 హర. జై శ్రీరామ్. గుర్తుపెట్టుకున్నానా, మనం ఎవరికి వ్యతిరేకం కాదు. ఏం కావాలి? స్టిక్కర్లు ఇక్కడ ఏమైనా ఇక్కడ వెతకండి సార్, ఇక్కడ ఏముంటేవి. మనం ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ ఎవరైతే మన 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 నాశనం కోరతారో వాళ్ళని మనం వ్యతిరేకించాల్సిన ఆవశ్యకత ఉంది. అర్థమైందన్నా? కాబట్టి మన ధర్మం ఏం చెప్తుంది? Yatho dharma tatho jaya. రాముడంటే ఎవరు?
ధర్మము ధర్మ.
రామో విగ్రహవాన్ ధర్మ. కాబట్టి రాముడు చెప్పేది ఇలా జీవించండి అని చెప్తున్నాడు. ఆదర్శనీయమైనటువంటి రాజు, ఆదర్శనీయమైనటువంటి తండ్రి, ఆదర్శనీయమైనటువంటి కుమారుడు, ఆదర్శనీయమైనటువంటి మిత్రుడు. ఏమండి గుహుడు ఎవరండి? నిన్న ఉపన్యాసంలో ఆడు చెప్దాం అనుకుంటే సమయం సరిపోలే. గుహుడు ఎవరండి? గుహుడు ఎవరు? ట్రైబల్ కదండి, అడవి అరణ్యం.
అరణ్యవాసి.
రాముడికి ఏం చేశాడు? ఫ్రూట్స్ ఇచ్చాడు. రాముడు మరి రాజుగారు అబ్బాయి కదా, పీసు కూర్చొని తినలే అని మొహమాట మహా ఎక్కువ, కృష్ణుడిలా కలబడి తిరిగే రకం కాదు.
అవును.
ఏమి తిన్నా ఏం తిన్నా అని చెప్పాడు. అక్కడ ఏది గడ్డి అది ఏదో పరిచి పడుకున్నాడు. కేవలం ఒక రాత్రి నిద్ర చేశాడు అంతే. మళ్ళీ పడవ దాటిచ్చాడు గుహుడు. అది మర్చిపోకుండా 13 సంవత్సరాల 364 రోజులు దాన్ని గుర్తుపెట్టుకుని వెళ్ళేటప్పుడే ఫ్లైట్ దించండి, ఆపండి ఆపండి అని దించి గుహుణ్ణి ఎక్కించుకున్నాడు రాముడు. That is Rama. అర్థం చేసుకోరా మామ, ఆపరాని రామ. ఇంత విలువైనటువంటి మిత్రుణ్ణి, విలువైనటువంటి దైవాన్ని, విలువైనటువంటి ఒక క్యారెక్టర్ని విడిచిపెట్టేసేసి ఏదో ఒక ఎండిపోయిన శవం కోసం ఎందుకురా దిగజారిపోతారు? ఎవరైనా ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరైనా మీ తాత ఎదవ అంటే ఒప్పుకుంటారా? చేస్తాను చూస్తాను.
No way.
ఎవరన్నా ఒప్పుకుంటారు మీ తాత ఎదవ అంటే? అలా ఎవరో ఒప్పుకోం కదా. కానీ ఎవరైతే గతం మరిచి మతం మారుతారో మా తాత ముత్తాత అంతా ఎదవలు అంటారు. ఇంట్లో మార్గం అండి. నీకు ఈ శరీరం ఇచ్చి, నీకు ఆస్తులు ఇచ్చి, నీకు పేరు ఇచ్చి, నీకు పద్ధతి ఇస్తే మీ పూర్వీకుల్ని ఎదవ అన్నావంటే నువ్వెవరా? ఎదవన్నారు ఎదవే కదా, అవునా కదా? గుంటూరులో రామనామ క్షేత్రం అని ఉంది. ఆ కట్టించిన ఆయన చాలా గొప్ప భక్తులు. వాళ్ళ మనవడి పేరు తెలుసా? రామ్ పెచ్చయ్య. రాముడు అంటే పెచ్చ. ఇప్పుడు రామ్ పెచ్చయ్య గారు అబ్బాయి మీ నాన్న పేరు ఏంటంటే, yeah my dad name is Ram అంటారేంటి? రామ్ పెచ్చయ్య గారు అబ్బాయి వాళ్ళ నాన్న పేరు రామ్ పెచ్చయ్యనే చెప్తాడు, ఇంకోటి చెప్పడు. అవునా?
అవును,
నువ్వు అలా ఇంకోటి చెప్పావంటే ఏదో పుట్టుకలో తేడా ఉంది. అలా జీవించకూడదు. నీ పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు. అల్లూరి సీతారామరాజు ఎవరి కోసం జీవించాడు, ఎవరి కోసం మరణించాడు చెప్పండి?
దేశం కోసం, ధర్మం కోసం.
అంతేనా? ఏమంటే పెళ్ళి ఆయనకి పిల్లని ఎవరా అండి? ఎవడు? అల్లూరి సీతారామరాజు పిల్లనిస్తారా ఎవరా?
ఎందుకు అంత వీరుడు, అంత వీరుడు.
మరి ఎందుకు చేసుకోలే? ఎందుకు చేసుకోలే? లోక కళ్యాణం ముఖ్యం అనుకున్నాడు ఆయన కళ్యాణం కంటే కదా. మరి అలాంటి వాడిని ఇందాక గొర్రె ఫోన్ చేస్తే ఎక్కడికి వెళ్తాడు, మీ పార్టీలో చేరలేదు కదా అన్న. నరకమే అన్నాడు. మరి పెద్ద ఎన్టీఆర్ ఆ నరకమే, మీ నాన్న ఆ నరకమే. ఏంటా ఇది? కేవలం ఎన్ని మంచి పనులు చేసినా కేవలం వీళ్ళ మతంలో చేరకపోతే నరకానికి వెళ్ళిపోతారంటే ఆ మతం ఎందుకురా కథం చేసేది?
జనాలు నేర్పించే మతం ఎందుకు అసలుకి?
చెప్పండి, ఆలోచించండి. ఎప్పుడు రాముడు ఉన్నాడు, నిన్న రాముడిని కూడా ప్రతిష్ఠ అయ్యాడు. ఎలా ఉన్నాడు ఆయన? నవ్వుతూ ఉన్నాడు, అవునా కదా? త్యాగరాజ వారు ఏం చెప్పారు? నగుమోము గలవాని నామానోహరుని జగమేలు సూరుని జానకి వరుని. సార్ ఆ చివరి కూడా ఇవ్వండి. ఎవరు రైల్లోంచి దిగారు. దేవాది దేవుని దివ్య సుందరుని ఈ నగుమోము అంటే ఏంటండి అర్థం?
నవ్వుతూ
నవ్వు ముఖం కలిగిన వాడు. నవ్వు ముఖం కలిగిన రాముడిని వదిలేసి, నవ్వు ముఖం కలిగినటువంటి కృష్ణుని వదిలేసి ఏడుపు కొట్టు ఎడారి ఎండిన శవం మనకెందుకు అంటున్నా? మన కోసం ఎవడన్నా రక్తం కార్చాడంటే అది అల్లూరి.
అంతే.
మన కోసం ఎవడన్నా రక్తం కార్చాడంటే అది సుభాష్ చంద్రబోస్. మన కోసం ఎవడన్నా రక్తం కార్చాడంటే అది ఒక భగత్ సింగ్, ఒక ఆజాద్ చంద్రశేఖర్, ఓ వీర సావర్కర్. అసలు మన దేశానికి సంబంధం లేని ఎవరో గాడిద మీద ఎక్కించి కుక్కలా కొడితే మనకేంటి సార్ అది? అలాంటి వాళ్ళని చూసినప్పుడు మనకేమనిపిద్ది?
మండుతుంది.
మీరు మారరా అనిపిస్తుంది, అనిపిస్తుందా? అలా ఉండకూడదు కదా. మనకు క్యారెక్టర్ లేదా? మనకు బ్యాక్గ్రౌండ్ లేదా? ఈ దేశం ఎంత గొప్పదండి, ఈ దేశం ఎంత గొప్పది అనడానికి ఒక రుజువు చెప్తాను. గంగా ఈ పేరు ఎప్పటి నుంచి ఉంది? కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి ఉంది.
తరాల నుంచి.
రామాయణంలో ఉంది గంగ గురించి, మహాభారతంలో ఉంది గంగ గురించి, యుగాల నుంచి ఉంది.
యుగాల నుంచి.
మరి ఆ గంగ పేరు ఇప్పటికీ గంగే. దీన్ని కాదంటే వాడు దొంగే కదా.
దొంగే.
వాడి పుస్తకంలో ఉండదు కదా. వాడు ఊళ్ళ పేర్లు మార్చాడు, మన మతం మార్చి మన పేర్లు మార్చాడు, నగరాల పేర్లు మార్చాడు. మరి గంగ పేరు ఎందుకు మారలే? అది కుదరదు కాబట్టి. నాన్న రైలు ఎక్కే వాళ్ళు రైలు ఎక్కండి.
అంత దమ్ముంది.
అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, అన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై, జై శ్రీరామ్.
అందుకని మనం గతం మర్చిపోకూడదు. నిన్న ఎవరో గొర్రెలు జై వాడిని నేను ఫోన్ చేశాడు మొన్న వచ్చేటప్పుడు 2 రోజుల క్రితం, ఇలా ఇంటర్సిటీయా అది దాంట్లో వచ్చాను నేను. ఫోన్ చేసి ఉపేంద్ర, ఏం పేరు ఉపేంద్ర అంటే ఎవరి పేరండి? విష్ణుమూర్తి పేరే కదండి. చివరి తోక తగిలిచ్చాడు. ఏంటి తోక? పాలు, పాలో పెరుగు నెయ్యో. ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి ఇప్పుడు మనం అలా బయటికి వెళ్ళేటప్పుడు సురేష్ పాల్ ఇదే తగిలించుకున్నాడు. ఆడికి మనకు పుట్టినాడేగా, ఏం బయటోడు పుట్టలేగా. పాలు సరే చెప్పండి సార్ ఉపేంద్ర గారు, మీరు ఏ ఊరు అన్నా? ఖమ్మం. ఖమ్మం అనగానే నేను చెప్తాను ఎవరితోనైనా, ఖమ్మం రాములవారి గుమ్మం, మేము ఆయన తప్ప ఎవరిని నమ్మం. సరే నేను ఆయనతో కాసే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, అది జై శ్రీరామ్, వందే భారత్, వందే భారత్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్, వందే భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే భారత్, వందే మాతరం కాదు, Vande Bharat.
Vande Bharat.
Very very good, very
Trending
Vande Bharat అనేవాడిని
good. కాదు కాదు విషయం
trending స్వామి, ట్రెండింగ్.
వందే భారత్ అనే యాక్సిడెంట్ చేయించారు కావాలని. అందుకని రైల్వే స్టేషన్ ఫస్ట్ లో వచ్చినప్పుడు
సార్ స్వామి ప్రభుజీ
అదే జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న, మీరు ఏదో విధంగా ఈ దేశాన్ని స్మరించాలి, ఈ దేశాన్ని గౌరవించాలి. నువ్వు ఇక్కడే పుట్టి ఇక్కడే తిని ఇక్కడే వ్యతిరేకిస్తూ, ఇప్పుడు వాడెవడో, వాడి పేరు రాము, గొర్రెయ్యాడు. మనకెందుకు సార్ రామాయణం అంటాడు. వాడు మెసేజ్ పెట్టాడు. నేను అన్నాను, రాము అనే ఈ పేరు లేకుండా నువ్వు జీవించగలిగితే నాకు ఫోన్ చేయి, లేదంటే మూసి ఖాళీగా ఉంది, మూసుకుని దూకి. నీకేమో తోక కావాలి, పేరు కావాలి, సర్టిఫికెట్లో కావాలి, కాదండి అన్నీ కాదు.
మన పేరు తీసేసేసి ఉత్త పాలు పెట్టుకోమనండి.
ఇంకా మరి మనం కొంచెం మొత్తంగా మాట్లాడితే మూడు తెచ్చే చీర కావాలా, మూడు తెచ్చే పూలు కావాలి, మూడు తెచ్చే సెంటు కావాలి, ప్రోగ్రామ్ మాత్రం ఎవరితో? పాస్టర్తో. ఏమన్నారా నిన్ను? ఏమన్నారా నిన్ను? నీతో ఉండక్కర్లే.
వాళ్ళకి నీతి ఎందుకు ఉంటుంది సార్?
నీతుంటే ఆడు గొర్రె ఎందుకు అవుతాడు కదా, తోకలు కావాలా. అందుకని నీ ఇప్పుడు ఏమండి, సుభాష్ చంద్రబోస్కో లేకపోతే ఆజాద్ చంద్రశేఖర్కో భగత్ సింగ్కో మామూలుగా బతికేయడం రాక కాదు, అలా ఏదోలా బతికేయడం ఇష్టం లేక. ఏ చిన్న పిల్లోడండి భగత్ సింగ్, గట్టిగా 10-12 ఏళ్ళు ఉండవు. ఆ జలియన్ వాలాబాగ్లో నేను వెళ్ళాను. ఎవరైనా వెళ్ళారా అమృత్సర్? నేను వెళ్ళా. ఆ బావి ఉంటుంది, ఆ బావిలో కాల్చిన తుపాకీ గుర్తులు ఉంటాయి. ఈ పిల్లవాడు వెళ్ళి బోరు నేడుస్తూ ఆ రక్తాన్ని రక్తంతో తడిచిన ఆ మట్టిని ఓ సీసాలో పెట్టుకుని దాన్ని తెచ్చి రోజు దండం పెట్టేవాడు. అయితే ఆయన అలా మంట పెట్టుకుని ఆయన పెరిగిన తర్వాత ఎవరైతే లాల్జీ టాండన్ అనే ఆయన్ని కొట్టి కొట్టి చంపేశారో వాడి పేరేంటి? డయ్యర్. డయ్యర్ గాడి మీద ఏదో ప్రయత్నం చేశాడు. కారాకోరి రైల్వే స్టేషన్ ఏదో ప్రయత్నం చేశాడు, దొంగతనం, ఆయుధాలు దొరికేశాడు. తర్వాత మన ముసలోడు సపోర్ట్ చేయక ఉరి తీశారు. అయితే ఉద్దమ్ సింగ్ పేరు ఎవరన్నా విన్నారా? అదే దురదృష్టం. మగాడు అంటే ఉద్దమ్ సింగ్. 10 ఏళ్ల వయసులో ఈ న్యూస్ విన్నాడు, అలా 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 పెరిగాడు. 21 ఏళ్ళు 22 ఏళ్ళు వచ్చినాయి సార్. మనం సినిమాల్లో చూస్తాం ఏంటి, రే మీ వీధికి వచ్చా, మీ ఇంటికి వచ్చా. ఇతను లండన్ వెళ్ళి, ఉద్దమ్ సింగ్ లండన్ వెళ్ళి ఈ లండాసోర్ గారిని వాడి ప్లేసులో వాడిని వేసేసి వచ్చాడు సార్. ఉద్దమ్ సింగ్ ఎంత మగాడంటే ఈ డయ్యర్ గారిని వాడి ప్లేస్కి వెళ్ళి వాడు డై అయ్యేలా చేశాడు. అలాంటి హీరోలకు మనం వారసులం. అందుకని ఒక ఎండిపోయిన శవానికి మనకేం సంబంధం? అందుకే ఒక పాట ఉంది హిందీలో, అందరు చెప్పండి.
चंदन है इस देश की माटी,
चंदन है इस देश की माटी,
तपोभूमि हर गांव है,
तपोभूमि हर गांव है,
हर बाला देवी की प्रतिमा,
हर बाला देवी की प्रतिमा,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
हर शरीर मंदिर सा पावन,
हर शरीर मंदिर सा पावन,
हर मानव उपकारी है,
हर मानव उपकारी है,
जीवन का आदर्श यहाँ,
जीवन का आदर्श यहाँ,
परमेश्वर का धाम है,
परमेश्वर का धाम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
चंदन है इस देश की माटी,
चंदन है इस देश की माटी,
तपोभूमि हर गांव है,
तपोभूमि हर गांव है,
हर बाला देवी की प्रतिमा,
हर बाला देवी की प्रतिमा,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है।
भारत माता की जय, भारत माता की जय, भारत माता की జై, జై శ్రీరామ్, ఒక మాట చెప్పండి, ఇదేమన్నా అర్థమైందా మీకు?
జై శ్రీరామ్.
నేను ఇప్పుడు పాడింది హిందీ రాదు హై అని చెప్పండి, నేను అర్థం చెప్తా సరదాగా.
సగం అర్థం, సగం అర్థం.
నాన్న దీని అర్థం సార్, అందరికీ ఏకాదశి పేపర్లు వచ్చింది, రాని వాళ్ళు తీసుకోవాలి. ఎక్కడున్నాయో తెలియదు కదా, ఆ సైడ్లో ఉన్నాయి, ఆ నల్ల బ్యాగ్లో సైడ్లో ఉన్నాయి ఏకాదశి పేపర్లు. చాలామందికి రాలేదు. ఏకాదశి పేపర్లు ఇవ్వండి, కార్డులు ఇవ్వండి, స్టిక్కర్లు ఇవ్వండి. తాడు ఎవరికి రాలేదు? ఏమయ్యా మీకు తాడు వచ్చిందా? మీరే ముఖ్యం.
రాలేదు సార్.
ఈ ప్రపంచం ఎలా కూల్గా ఉందంటే మీలాంటి రైల్వే కూలీలు ఉండబట్టే. అర్థమైందా? ఏం పేరు నాయనా? నువ్వు నాన్న? చక్రి నా నిక్నేమ్ బ్రహ్మయ్య కదా, అమ్మయ్య. సెల్ఫీ తీసుకుందాం, ఖచ్చితంగా తీసుకుందాం. మీతో తీసుకోకపోతే ఎలా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, తాడు ఎవరికి రాలేదు నాన్న?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎవరికి రాలేదు.
అదేంటి? ఏ మరి కింద మీకు వందపడ పాట ఇదేంట్రా బాబు ఇప్పటిదాకా ఇచ్చాక మళ్ళీ అడుగుతున్నారు.
పాట ఏమన్నా పాట అర్థం కాలేదు.
బెంగ ఏమిటంటే లేదు అనాల్సి వస్తుందని భయం. నాన్న కార్డులు అవి వారు ఇస్తున్నారు సార్, అందులో సైడ్లో లేవా నాన్న? అందరికి వచ్చిందా? నీకు సరిపోదు, నీ లెవెల్కి అన్నా తీసుకోలేదా? ఎందుకు నేను ఆవిడ ఆల్రెడీ ఇచ్చాను కదా ఆవిడ చిట్కలో. అది వద్దని ఇచ్చాను. ఏనా ఇస్తాను నాన్న. లేదు అనాల్సి వస్తుందని భయం అంతే. అంతే వచ్చిందా?
నెక్స్ట్ కూడా స్టిక్కర్లు ఇస్తున్నారు. ఉండే ఉండే ఉండే, ఇటు ఉండే.
చాలు.
ఉన్నాయా?
నీ లెవెల్.
ఇటు ఉండండి.
ఉండు, పక్కకు ఉంటే ఉండు. ఏంటన్నా? కుదిమట్టం అది ఇక్కడ ఉండాలి.
తీసుకో ముందుగా.
కదా? ఒక విశేష ప్రసాదం ఇస్తాను. ఈ తాడు కూడా అయిందా?
స్వామి, చిన్నపిల్లలు.
ఎవడు గుర్రం మీద వచ్చాడా? దండం పెడతా. వదిలే, నీ దండం పెడుతున్నా, నీ దండం పెడతా.
స్వామి, స్వామి, చిన్న
గుర్రం రాకుండా నీ దండం పెడతాను. తాకద్దు కాదు, తాగద్దు, తాగద్దు కాదు, తాకద్దు, తాగద్దు.
స్వామి, చిన్నపిల్లలు.
ఏంటన్నా పిల్లలకు ఇవన్నీ పిల్లలకి లేవే, ఇవన్నీ పెద్దోళ్ళవే.
నాకు ఇద్దరు కొడుకు చిన్న పిల్లకాయలు స్వామి, 8 సంవత్సరాలు, 7 సంవత్సరాలు.
ఇవి
సరే.